నమస్తే. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మన వీడియోలు నిరంతరం వచ్చేలా చూసుకోండి. నా వంతు ప్రయత్నం మంచి వాళ్ళని పరిచయం చేయడమే. మరి ఈరోజు లక్ష్మీ వారము, లక్ష్మీ దినము, శుక్రవారము, మొట్టమొదటి రోజే సంసారం ఒక చదరంగం. సంసారం ఒక చదరంగం, చెదిరిందా ఒక రణరంగం. సంసారం అంటే సంసారం సాగరానైనా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేము అని పెద్దలు చెప్పారు. ప్రస్తుతం మనమంతా కూడా అది అనుభవిస్తున్న వాళ్ళమే. అంటే మీరు అనుభవించకపోతే సంతోషమే, అనుభవించేటోళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. మరి ఈరోజు సంసారం ఒక చదరంగంలో రెండవ భాగము, అంటే మొదటి శీర్షిక, అంటే మొదటి భాగం, రెండో భాగము. ఈరోజు కూడా చంద్రధన గ్రామం నుంచే మరొక్క అత్త కోడలు కూడా ఎంపిక కావడం జరిగింది. ఎవరబ్బా ఈ ఏడుకొండల సర్వే బాగా చేసిండు, ఎలా దొరికింది సమాచారం అంటే, వెదకపోయే తీగ కాలుగా తగిలినట్టు మనం చేసే ప్రయత్నం ఒకసారి సఫలం విఫలం కావచ్చు. అత్తా కోడళ్ళ అనురాగ బంధంలో రెండవ వ్యక్తులు, రెండవ కుటుంబం అని చెప్పుకోవచ్చు. చంద్రధన గ్రామంలో పద్మశాలి కుటుంబం నుంచి మనం మరొక వ్యక్తిని ఎంచుకోబోతున్నాం. ఎవరబ్బా పద్మశాలిలు అత్త కూడా అంత మంచిగా ఉన్నారని మీ మనసు గిరగిరగిరగిర తిరుగుతుందని నాకు తెలుసు. తిరిగిరు కదా, తిరిగి వచ్చిరు కదా, ఎవరు లేరని కదా, ఎవరు లేరంటారు కదా మీరు. నాకు తెలుసు మీరు ఎవరు లేరంటారని నాకు కూడా తెలుసు, కానీ ఉన్నారని నేను అంటున్నా. ఎవరబ్బా అని మీరు అనుకోవచ్చు. అత్తను సొంతం తల్లిలా కాకపోయినా అంతలా అభిమానించే మరొక కుటుంబం పద్మశాలి వంశం, మార్కండేయ వంశం, పద్మశాలి కులం నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎవరన్నా నాయన తొందర ఎప్పుడు నీ అవ్వ నీకు బాగా తెలుసు అని మీరు అనుకుంటున్నారని కూడా నాకు తెలుసు. ఒకవేళ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సమాచారం అందించండి, వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. యుద్ధం చేసే వాళ్ళ గురించి వద్దు, కానీ ప్రేమను పంచే వాళ్ళ గురించి. ఎవరంటే మరి కిష్టయ్య, సాలె కిష్టయ్య, వాళ్ళ ఇంటి పేరు సరిగ్గా తెలియదు. సాలె కిష్టయ్య ముత్యాలమ్మ దంపతుల కుమారుడు గుత్తి కిష్టయ్య, గుత్తి ముత్యాలమ్మ పుణ్య దంపతుల కుమారుడు గుత్తి మల్లేష్ గారి ధర్మపత్ని, మరి తన పేరేదో తెలియదు, వారి ధర్మపత్ని మర్చిపోయినా, ఇక మళ్ళీ వేరే వీడియో చేయలేను కనుక వారి ధర్మపత్ని గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఈ అంశం నాకు ఎలా తెలిసిందంటే, నేను ఎవరిని ఏం సర్వే చేయలేదు.
అత్తనే తన కోడలు గురించి ఆవేదనగా, బాధగా చెప్పడం జరిగింది. అరే, నువ్వెందుకు పోయినావురా బాబు అంటే, ఒక సమయానికి నేను అక్కడికి వెళ్ళాను. అప్పుడు నేను రికార్డ్ కూడా చేశాను. ఎంత చక్కగా ఒక అత్త ఒక కోడలు గురించి అంత చక్కగా చెప్పడం నేను మొదటిసారి విన్నానండి. ఎంత బాగా చెప్తుంది ఈ కోడలు గురించి అంటే, మీరు అనొచ్చు, ఆ కోడలు ఆ కొడుకు ఈడుండి ఆమెకు సంసారం చేసి ఉంటే తెలుస్తుండే, అప్పుడు కోడలు ఎంత మంచిగా అయిందో అత్త ఎంత మంచిగా అయిందో తెలుస్తుందని మీరు అంటారని కూడా నాకు తెలుసు. అట్లా ఇంటికాడ ఉండి సంసారం చేయకపోయినా వేరే వేరే గ్రామాలలో ఉన్నా, పట్టణంలో ఉన్నా, పల్లెల్లో ఉన్నా కూడా అత్తమామలను సైసని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు చూస్తలే రోజు బతుకు జట్కా బండిలా అన్నిటల్లా అత్తలను ఎంత ఘోరంగా తిప్పలు పెడతారు. వేరే దగ్గర ఉంటే కూడా, వేరే దగ్గర ఉండి కూడా అత్తలను తిట్టే కోడళ్ళు ఉన్నారు. కోడళ్ళను నలిచి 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 పెట్టే అత్తలు ఉన్నారు. అందరూ ఉన్నారు. నేను చూస్తున్నాను రోజు, నాకు అదే పని. అంటే నీకు అదే పని ఆరా భయ నాకు. నా దగ్గరికి కొంతమంది సమస్యలు వస్తుంటాయి, నేను చూస్తుంటాను కనుక. మరి ఎంత బాగా ముత్యాల పేరులోనే ముత్యాలు, ఆ ఎంత కోడల గురించి ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే, నా కోడలు అట్లా, ఇది ఇట్లా, అది పట్నం పోతుంది, ఆ పట్నంలో నా కొడుకుని తిప్పలు పెడుతుంది, నాకు సరిగ్గా మాట్లాడదు అని వాళ్ళ సంఖ్య ఉంది. ముత్యాలు, ఆణిముత్యాలు లాంటి పదాలు చెబుతుంటే నా కోడలు, నా బిడ్డలు ఎంతనో నా కోడలు కూడా అంతే అని చెప్పడం జరిగింది. నా బిడ్డలు ఎంతనో నా కోడలు కూడా అంతే, ముగ్గురు బిడ్డలతో పాటు మరొక బిడ్డ అనుకుంటాను అని చెప్పడం జరిగింది. అది అప్పట్లో నేను రికార్డ్ కూడా చేయడం జరిగింది. ఆ వాక్యాలు కూడా నేను రికార్డ్ చేశాను. అనివార్య కారణాల వల్ల ఇప్పుడు ఆ ఆణిముత్యాలు, ఆ ముత్యాల ఆ మాటలు లేవు. నా మొబైల్ పోయింది, మార్చాను. ఆ మార్చడంలో ఈ ముత్యాలు చెప్పిన ఆణిముత్యమైన మాటలు లేవు. సరే, మిగతా వాళ్ళ కోపం రావచ్చు, అరే ఏమో అంతగానో ఏం ప్రేమ ఉంది అనుకోవచ్చు. వాళ్ళ మధ్యలో అనుబంధం అలా ఉంది, బాండింగ్ అలా ఉంది. నేను విన్నానండి వాళ్ళు మాట్లాడుకుంటుంటే, ఎంత చక్కగా మాట్లాడు అత్తయ్య, గోళ్ళు వేసుకున్నా. అరే అదే అనేటోడు కూడా లేడు. అదే యాక్షన్ అని ఉన్నా ఏదైనా ఉండని మీరు అనొచ్చు, ఓ పట్నంలో ఉండి ఫోన్లు మస్తు మాట్లాడతారులే, దగ్గరుండే మాట్లాడతలేరు. పట్నంలో నువ్వు మాట్లాడితే పట్నంలో కూడా మాట్లాడిన వాళ్ళు ఎంతమంది లేరు. అత్త ఫోన్ అంటే మూతి తిప్పుకోవాలి ఎంతమంది లేరు. కోడలు ఫోన్ చేసిందంటే అత్త మూతి తిప్పేటోళ్ళు ఎంతమంది లేరు. ఉన్నారు కోడలు మంచోళ్ళు ఉంటే అత్తలు మంచోళ్ళు లేరు, అత్తలు మంచోళ్ళు ఉంటే కోడళ్ళు మంచోళ్ళు లేరు. ఏం చేద్దాం? అందరు మంచోళ్ళు ఉంటే కొడుకులు మంచోళ్ళు లేరు, కొడుకులు మంచిగా ఉంటే కోడళ్ళు మంచిగా లేరు. ఏదో రకరకాల సమస్యలు ప్రతి ఇంట్లో. సంసారం ఒక చదరంగం, ఇంటింటికి మట్టిపోయి ఏం చేస్తాం? వంతుకొచ్చింది వైకుంఠం అనేది తప్పదు. ఎవరిని పుణ్యం కొద్దీ పురుషుడు, స్త్రీ చేసుకున్న పుణ్యం ద్వారానే పురుషుడు మంచోడు పుడతాడంట, మంచోడు దొరుకుతాడంట.
సరే, ఈ అంశాన్ని పక్కెడదాం. ముత్యాలమ్మ వారి కోడలు ముత్యాలలాగా చక్కగా మాట్లాడుకుంటారు. అత్తయ్య బాగున్నావా? అత్తయ్య ఎలా ఉన్నావు? నేను విన్నానండి అవన్నీ. అందుకే ప్రత్యక్ష సాక్షి నేనే. ఏదో ఇది షో కాదు, చెప్పడానికి కాదు, రియల్ రియాలిటీ బంధం ఇది. సరే, ఇంతటితో నేను గింతే చెప్పాలనుకున్నా, ఎందుకంటే ఎక్కువ చెప్తే కూడా ఇంకా సాగతీత ఎక్కువ అవుతుంది, సమయం కూడా తక్కువ ఉంది, మళ్ళీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది. తప్పకుండా నా వీడియోలు మాత్రం షేర్ చేయండి, పంచండి, అందరికి పంచండి. మరిన్ని మంచి మంచి వ్యక్తులను ఇక మీరు చేయవలసిందల్లా, ఇంకెవరైనా అత్తకోడలు అనురాగ బంధంగా ఉంటే ఆడవిల్ల ఇంటికి కోడలు ప్రేమతో ఉన్న వాళ్ళను పరిచయం చేయండి. ఇంకొకటి అన్నాదమ్ముల అనుబంధం. చాలామంది అన్నదమ్ములు, సరే ఇది వేరే వీడియోలో చెప్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.